వసంత పంచమిని పురస్కరించుకుని వర్గల్ మండల కేంద్రంలోని శ్రీ విద్యా సరస్వతి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణ అభివృద్ధితో పాటుగా దేశంలో కూడా అన్ని రంగాల్లో ముందుండాలని, అమ్మవారి కటాక్షం ఉండాలని కోరుకోవడం జరిగింది. ప్రభుత్వ పక్షాన విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి, ప్రతి ఒక్కరికి విద్య అందడానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రతి తల్లిదండ్రులు మీరొక పూట శ్రమపడ్డా పిల్లలను చదివించడానికి శ్రద్ధ వహించండి. ఏ ఆస్తి అన్నా ఎప్పుడైనా పోవచ్చు, కానీ విద్యకు సంబంధించిన ఆస్తి ఎప్పుడూ పోదు. తెలంగాణలో అటు బాసర, ఇటు వర్గల్ సరస్వతి అమ్మవారి ఆలయాలు మన ప్రాంతంలో ఉన్నాయి. ప్రభుత్వం తరపున దేవాలయాల అభివృద్ధి కానీ, దేవాలయాలకు సంబంధించిన విద్యాలయాలకు అభివృద్ధికి సంబంధించిన విషయంలో అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాం. ఆదర్శ ఇందిరమ్మ పాఠశాలలు, నూతన నియామకాలు, మౌలిక సదుపాయాలు అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
కొంచెం కింద పెట్టు రాజు.
సిద్దిపేట జిల్లా వర్గల్ మండల కేంద్రం శంభుగిరిపై
రాజు.
కిందికి పెట్టు.
ఏ నేను కనబడతలే.
వేంచేసి ఉన్న విద్యా సరస్వతి అమ్మవారి యొక్క వసంత పంచమి ఉత్సవాలు అతి వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు ఉదయమే విశేష పంచామృతాభిషేకం, పల్లకీ సేవ, అలాగే ఇప్పుడు లక్ష పుష్పార్చన కార్యక్రమం జరుగుతోంది. మధ్యాహ్నం 11:30 12 ఆ ప్రాంతంలో అమ్మవారికి 56 రకాల మధుర పదార్థాలతో నివేదన కార్యక్రమం. 3 గంటలకి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారిచే విద్యార్థులకు జయపట్టా ప్రధానోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు అమ్మవారిని దర్శించిన, జపించిన ఎంతో వాళ్ళ క్షేమం జరుగుతుంది. దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.